నమస్తే అందరికీ. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఎన్నో రకాల పోషకాలు కావాలి. డయాబెటీస్తో బాధపడే వారిలో ఫైబర్ చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. బరువు తగ్గడానికి, గుండె జబ్బుల నుంచి రక్షించడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది ఫైబర్. దీనికి సంబంధించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఫైబర్ జీర్ణక్రియ విషయంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అంతేకాదు, ఫైబర్ అధికంగా ఉండే ఆహారం జీర్ణక్రియను పెంచడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా ఇది ప్రేగులలో మంచి బ్యాక్టీరియాను ప్రోత్సహించడానికి పనిచేస్తుంది. శరీరానికి కావలసినంత పీచు పదార్థం తీసుకోకపోతే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. అటువంటి పరిస్థితుల్లో కడుపు శుభ్రం అవ్వదు. దీని కారణంగా మొటిమలు లేదా నోటి పూత వంటి సమస్య తలెత్తవచ్చు. అంతేకాకుండా ఫైబర్ లోపం వల్ల గ్యాస్, మలబద్ధకం, అజీర్ణం, ఎసిడిటీ వంటి అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. దాంతోపాటు గుండె సంబంధిత వ్యాధులు, పేగు క్యాన్సర్, పైల్స్ సమస్యలు కూడా దీని లోపం వల్ల వస్తాయి. ఇలాంటి ఖచ్చితమైన ఆరోగ్య సమస్యలు మీరు ఎదుర్కొన్నట్లయితే తప్పకుండా మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. అంతకంటే ముందుగా మీకై మీరే దీనికి సంబంధించి పరీక్షించుకోవాలి అనుకున్నట్లయితే ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకొని చూడండి. ఫైబర్ తీసుకోకుండా ఉన్నప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉందో చెక్ చేసుకోండి. దాన్ని బట్టే మీకు తెలుస్తుంది మీరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అని.